ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు రసవత్తరంగా కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు ప్రస్తుతం సీఎం అయి డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు నియమించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఆంధ్రప్రదేశ్ సీఎం Chandrababu నాయుడు గారు 2.5 ఏళ్ల తర్వాత అసెంబ్లీకి అడుగుపెట్టారు. తాజాగా వైసీపీ నేతల సూటిపోటి మాటలతో హర్టైన ఆయన సీఎంగానే మళ్లీ అడుగుపెడతానని 2021లో ఆయన శపథం చేశారు. అది నిన్న నెరవేరింది. సమావేశాల ప్రారంభం నేపథ్యంలో అసెంబ్లీకి Chandrababu గారు వచ్చారు. ఈ క్రమంలో భావోద్వేగ దృశ్యాలు కనిపించాయి. తొలుత అక్కడ మెట్ల వద్రి ప్రణమిల్లి లోపలికి అడుగుపెట్టారు ఆయన. ఇకపోతే అసెంబ్లీలో తొలుత సీఎం Chandrababu నాయుడు గారు, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు ఎమ్మెల్యేగా ప్రమాణం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ తర్వాత Chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు ఆలింగనం చేసుకున్నారు. ఇరువురు కొద్దిసేపు అసెంబ్లీలో మాట్లాడుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. దానికి సంబంధించిన వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్నాయి. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారి గురించి తాజాగా సీఎం Chandrababu గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నేడు రాష్ట్రంలో మేము అధికారంలో ఉన్నామంటే దానికి కారణం Pawan Kalyan ఒక్కడే. ఈరోజు ఆయన డిప్యూటీ సీఎంగా మరియు పలు శాఖల మంత్రులుగా రాణిస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. నా ఇన్నేళ్ల అసెంబ్లీ చరిత్రలో Pawan Kalyan లాంటి వ్యక్తిని చూస్తే తెలియని షేక్ వచ్చింది ఈరోజు అంటున్నారట Chandrababu గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ.